హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి జొన్న పిండితో చేసే జొన్న రొట్టెలు అండి. ఇవి చేసుకోవడం చాలా సింపుల్ అండి. మరి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. మరి బిగినర్స్ అయినా కూడా నేను చెప్పబోయే టిప్స్ కనుక మీరు యూజ్ చేశారంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఈ జొన్నలు తీసుకోవడం వల్ల మనకి హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, అలాగే డయాబెటీస్ని కూడా మనకి చాలా వరకు కంట్రోల్ చేస్తుందండి. సో జొన్న రొట్టె అంటారు, ఇంగ్లీష్లో అయితే జోవర్ అంటారు కదా. సో ఇది మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు ఈ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మనకి చపాతీలాగా అయిపోయింది. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను ఒక 2 ఆనియన్స్, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు అనేది ఈ విధంగా చాప్ చేసి పెట్టుకున్నానండి. అలాగే 1 గ్లాస్ వరకు వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్కి హాట్ వాటర్తోనే మిక్స్ చేసుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఒక ప్లేట్ తీసుకొని ఒక 3 స్పూన్స్ వరకు, అంటే 3 గరిటెల వరకు జొన్నపిండి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మరి ఈ పిండిలోకి వచ్చేసి నేను కొంచెం రుచికి తగ్గట్టు కారం అలాగే ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మరి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకున్నాం కదా, అలాగే కొంచెం పసుపు కూడా ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ముందు పిండిలో ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఇంకా ఫైన్గా చాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా నేను వేసుకుంటున్నాను. ఈ విధంగా చాప్ చేసి వేసుకోవాలి. మీకు కుదిరితే ఇంకా ఫైన్గా చాప్ చేసుకోండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాట్ వాటర్ పోసుకుంటూ ఒకసారి ముందు గరిటెతో కలుపుకోండి. కొంచెం నార్మల్గా వచ్చేసరికి మీరు అప్పుడు చేత్తో మిక్స్ చేసుకోవచ్చు, కొంచెం చల్లారిన తర్వాత. సో జొన్నలతో చేసే రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఒక 3 స్పూన్స్ పచ్చిశనగపప్పు ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నానండి. అది కూడా నీళ్ళు అనేవి వడపోసి వేసుకుంటున్నాను. సో పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనకి పిండి కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఈ విధంగా ఉండాలండి. సో చపాతీ ముద్ద మనం ఎలా అయితే కలుపుకుంటామో దానికంటే కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక కవర్కి ఈ విధంగా ఆయిల్ వేసి ఈ రొట్టెలు అనేవి ఈ విధంగా ఒత్తుకోవాలండి. సో బిగినర్స్ అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, కొంచెం ఓపికగా చేసుకోండి. మరి ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని లైట్గా ఒక 1 స్పూన్ ఆయిల్ అనేది ఈ విధంగా గ్రీస్ చేసుకోవాలి.
మరి ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న రొట్టె అనేది మెల్లగా తీసి మనం కాల్చుకోవాలండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, అసలు ఏం అతుక్కోదు. మీరు ఫస్ట్ బిగినర్స్ అయితే కొంచెం పిండితో ట్రై చేయండి, చాలా చాలా ఈజీగా కుదురుతుందండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, సిమ్లో పెట్టి కాల్చుకోవాలండి. కుదిరితే ఇంకా మీరు పల్చగా ట్రై చేయండి. రొట్టెలు అనేవి ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత బాగుంటాయండి రొట్టెలు అనేవి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి రొట్టెలు కాలడానికి టైం పడుతుంది కాబట్టి నేను ఒక సైడ్లో రొట్టెలు అనేవి ఈ విధంగా ఒత్తుకుంటున్నాను, ఒక సైడ్ అయితే కాల్చుకుంటున్నానండి. సో కొంచెం పిండి అయితే మీరు ఈ విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. సో మరి మన ఛానల్లో చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ చాలా ఉన్నాయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే మూత పెట్టి కాల్చుకోవడం వల్ల మనకి లోపల వరకు కూడా చాలా బాగా కుక్ అవుతుందండి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం వేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలి అనుకుంటే బటర్ లేదా నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. సో మరీ మాడిపోకుండా ఈ విధంగా క్రిస్పీగా అయ్యేటట్టుగా కాల్చుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే నేను ఈ మిగిలిన రొట్టెలన్నీ కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఒకసారి రొట్టెల్లా చేసుకొని రెండు పెనం పెట్టి నేనైతే కాల్చుకుంటున్నానండి. కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని. మరి ఈ రెసిపీ మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నానండి. జొన్నలు తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో ఫ్యామిలీ అందరూ కూడా ఈ విధంగా జొన్న రొట్టెలు చేసుకొని హెల్తీగా ఉండండి. మరొక కొత్త వీడియోలో మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఈ విధంగానే సపోర్ట్ చేయండి. నా వీడియో చివరి వరకు చూస్తున్నందుకు చాలా చాలా thank you అండి. Thank you for watching.